ప్రైజ్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో నూతనమైన వాగ్దానముతో అనుదినము మనందరం సంతోషిస్తున్నాం కదా జీవంగల దేవునిలో. మరి ప్రభుని బట్టి ఈరోజు ప్రతి కుటుంబము ఆశీర్వదింపబడాలని, దీవింపబడాలని నూతనమైన వాగ్దానముతో మనము కలువరి ప్రేమ ద్వారా ఆయన నామాన్ని ధ్యానించుకుంటున్నాం. అయితే మరి ఈ యొక్క జనవరి నెలంతా కూడా ప్రతి కుటుంబంలో ఆయన సజీవ లెక్కలో ప్రతి బిడ్డను ఆశీర్వదించి సజీవ లెక్కలో ఉంచుకొని వాగ్దాన ప్రకారమును ఈ నెలంతా నడిపిస్తున్న గొప్ప దేవునికి ఆయన మనకు వెలుగుగా ఉండి చీకటి శక్తులు అంధకార శక్తుల నుంచి దూరపరిచి మన కుటుంబములను మనలను ఆశీర్వదించిన గొప్ప దేవుని బట్టి మరి ఈ నెలంతా ఆశీర్వదించాడు కదా, కాపాడుచున్నాడు కదా. అయితే అదేవిధంగా మరి ఈ సంవత్సరం అంతా కూడా మనల్ని ఇదే విధంగా వాగ్దానం ప్రకారం ఉండాలని, వెలుగులో ఉండాలని, చీకటిని వెలుగుగా చేయుచున్న గొప్ప దేవుని నామములో ఈరోజు నువ్వు నేను కూడా సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం అని నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఎందుకంటే సాయంకాలమును ఉదయమును మధ్యాహ్నమును మనము ప్రార్థన పూర్వకంగా రాత్రి అంతా మంచి నిద్రించి ఉదయాన్నే లేగానే ఆయన నామంలో ధ్యానించుకునే వారుగా హృదయాన్ని తన తట్టు ఆయన తట్టు త్రిప్పుకుంటూ చేతులు ఎత్తుతూ ప్రార్థన చేసే ప్రతి మనిషిలో ఆయన ఉంటాడు. కాబట్టి మనం ఈ నెలలంతా వెలుగులో మనం నడిపించిన గొప్ప దేవుడు మరి ఫిబ్రవరి నెలలో కూడా అదేవిధంగా నడిపించాలని, ఆయన చిత్తములో ఆయన కృపలో మనందరం కూడా సంతోషించాలని, ప్రతి కుటుంబంలో కూడా ఆయన నామానికి ప్రేమైన బిడ్డలుగా కావాలని ప్రభు మనకు ఈ దినమిచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నా దీపము వెలిగించువాడివు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నా దీపము వెలిగించువాడివి నీవే తండ్రి, చీకటిని నాకు వెలుగుగా చేయుచున్న తండ్రి కూడా మీరే కదా. మీరు తప్ప మరి మమ్మల్ని మరి చీకటినిలో ఉన్నట్టి బిడ్డలను వెలుగుగా మార్చాలన్నా అది నీ చిత్తమే కదా. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా ఎంతోమంది చీకటిలో ఒకవేళ ఉంటే వారందరినీ కూడా వెలుగులో అద్భుతములు ఆశ్చర్యకరంగా వారి కుటుంబంలో తండ్రి వెలుగుగా మార్చేవారు మీరే కదా. సహాయం చేయు తండ్రి మీరే కదా. మీరు తప్పి ఎవరున్నారనే నమ్మకముతో ఆయన దగ్గర మనం మాట్లాడుచున్నామా? నా దీపంను వెలిగించువాడివి నీవే. మరి ఏ దీపం అది? హృదయం అనే దీపమును ప్రతిదినము వెలిగించే దేవుడు ఎవరంటే ఆయనే.
తనకై తను లేయలేవు, నీ పట్టుదలతో లేచి దేవుని ప్రార్థించలేవు. ఆయనే దీపమై ఉన్నాడు కాబట్టి ఉదయాన్నే లేయగానే నాలుగు గంటలు కాగానే అలారం లేకుండానే మనం ఏం చేస్తాము? లేయగలం. కొంతమంది నాలుగున్నర, కొంతమంది ఐదు గంటలు, కొంతమంది ఐదున్నరకు, కొంతమంది ఆరు గంటలు లోపల ప్రభుని ప్రార్థించే బిడ్డలు చాలామంది ఉన్నారు పరిస్థితులు బట్టి. అయితే చాలామందికి ప్రభు దీపమై ఉన్న తండ్రి, దీపం వెలిగించే దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను మీరు ప్రేమించినట్లయితే మీలో నుండి నేను దీపము వెలిగించి మీ హృదయంలో ఉన్నట్టు చీకటి శక్తులు, అంధకార శక్తులు, అనేకమైన మురికితో ఉన్నట్టు వారిని పరిశుద్ధంగా చేసేవాడిని నేనే కదా. అవును కదా, మన ప్రభు చెప్తున్న మాటలు నిజమే కదా. అయితే ఈరోజు ఆయన నామములో ఏమంటే ఆయన అంటున్నాడు, దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన చరణము చొచ్చు వారి అందరికీ ఆయన ఏమైనాడు? కేడమై ఉన్నాడు. ఎవరైతే దేవుని చిత్తములో, దేవుని కృపలో నా వెలుగై నా దీపము వెలిగించ తండ్రి అని ఎవరైతే ఆయన్ను వెతుకుచున్నారో, ఆయన కోసము మరి ప్రయాసపడుతున్నారో వారందరికీ ఆయన ఏమైనాడు? కేడమై ఉన్నాడు, తన రెక్కల కింద కప్పుకొని ఉన్నాడు. హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు కదా. కాబట్టి తన రెక్కలతో మనం కప్పినట్టు దేవుడు కేడమైన గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు. ఆయన ఎలాంటి వాడంటే ఆయన యథార్థవంతుడు. ఏదైనా కూడా మనిషి దగ్గర కానీ యథార్థంగా ముందు ముఖాముఖంగా మాట్లాడాలి, వెనక మాట్లాడకూడదు. ఏ కష్టాలున్న బాధలున్నా కూడా గొనుగుడు సనుగుడు ఉంటే వారు దేవుని రాజ్యానికి వారసత్తుడు కాడని దేవుడు చెప్తున్నాడు. యథార్థంగా ఒక దైవ సేవకుడి దగ్గర విశ్వాసం అయితే యథార్థంగా మాట్లాడు, యథార్థంగా ఆయనతో పలుకు, యథార్థంగా నీ కష్టాలు బాధలు చెప్పినట్లయితే నీ చీకటంతా కూడా వెలుగుగా మారిపోను కదా. మరి దేవుని సన్నిధిలో కానీ యథార్థంగా ఉండాలి. మన దేవుడు యథార్థవంతుడు, మీరు కూడా యథార్థంగానే ప్రభునామంలో ఈ నెలంతా యథార్థంగా మనం జీవిస్తున్నామంటే మన ప్రభు మన పక్కన ఉన్నాడని, మనతో మాట్లాడుతున్నాడని మనం నమ్మాలి కదా. దేవునికి స్తోత్రం. అదేవిధంగా నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించువాడు ఆయనే, నాకు బలము దయచేవాడు ఆయనే, యథార్థ మార్గంలో నడిపించేవాడు కూడా ఆయనే. నువ్వు సొంతగా నడచలేవు, బలమిచ్చేవాడు ఆయనే, నీతిలో నడిపించేవాడు ఆయనే. కాబట్టి ఆయన బలమిచ్చి యథార్థ మార్గములో నడిపించే దేవుడు జనవరి నెల నడిపిస్తున్నాడు కదా, ఈ నెలంతా చివరి వరకు ఆయన నడిపించినాడు కదా, ఇంకా ముందు కూడా ఆయన నడిపిస్తాడని నా దీపము నువ్వని ఆయన పైన ఆధారపడాలి. అంతే మన పని. నడిపించేవాడు, బలమిచ్చేవాడు, శక్తి ఇచ్చేవాడు, ముందుకు కొనసాగేవాడు. కుటుంబ సమస్యలలో మరి అనేకమైన ఇబ్బందులు ఉంటున్న వారు ఉంటున్నారు, లేరని కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఉంటున్నాం. అయినప్పటికీ మన తండ్రి మనల్ని చేయి వదిలే తండ్రి కాదని మరి మరి తండ్రి చెప్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, నా కాళ్ళు జింక కాలు వలె చేయువాడు ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నిజమే కదా, మన కాళ్ళు జింక కాళ్ళుగా చేసి ఎత్తైన స్థలముల పైన బలంగా శక్తితో నిలుపుచున్నాడు యేసయ్య, నడిపించుచున్నాడు యేసయ్య. ఎందుకంటే నీ కాళ్ళు శక్తిగా బలము కావాలంటే ఆయన నడిపిస్తాడని దావీదు చెప్పినట్టుగా ఈరోజు నిన్ను నన్ను కూడా నడిపించేవాడు మన యేసయ్య కదా. మరి ఎత్తైన స్థలములో బలాన్నిచ్చి శక్తినిచ్చి నడిపిస్తాడు జింక కాలు వల్ల. అనగా జింక కాలు సన్నయే, కానీ ఎంత దూరంగా జంప్ చేసి ఎలా వెళ్తుంది అని అర్థమైందా? లోకములో అపవాది సైతానికి చిక్కుకోకుండా మనము వెలుగులో ఉంటాం. దేవుని స్తోత్రం. దీపం వెలిగించే తండ్రి గనక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జింగల తండ్రి, పరిశుద్ధుడా, నా దీపమును వెలిగించేవాడు మీరే, చీకటిలో నుంచి వెలుగును చేర్చే గొప్ప దేవుడా, మీకు స్తోత్రం. ఈరోజు నా ప్రభువా మీ బలము కావాలి, మీ బలాన్ని ధరించుకోవాలి. ఆత్మలో బలంగా ఫలించటానికి ప్రతి కుటుంబంలో మీ కృపను దయచేయమని జనవరి నెలలో ఆశీర్వదించి దీవించిన దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.